Hello friends, welcome to the important G K bits. First question, Ibn బటూటాచే వర్ణించబడిన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ టూ మొదటి హరిహరరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన మొట్టమొదటి వంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ సంగమ వంశం. Next question, Nicola de Conti ఏ విజయనగర రాజు ఆస్థానాన్ని సందర్శించెను? ఆన్సర్ ఆప్షన్ టూ మొదటి దేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు సంస్కృతంలో రచించినటువంటి గ్రంథం ఏది? Answer option three Prabhavati Pradyumnam. Next question, Vizianagaram సామ్రాజ్యాన్ని పరిపాలించిన చిట్ట చివరి వంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అరవీటి వంశం. నెక్స్ట్ క్వశ్చన్, సైనిక శిబిరాలలో ఆవిర్భవించిన భారతీయ భాష ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉర్దూ భాష. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర కాలంలో మల్లయోధులైన స్త్రీలు ఉన్నారని పేర్కొన్న విదేశీ యాత్రికుడు ఎవరు? Answer option three Nunez. Next question, Vijayanagara సామ్రాజ్యాన్ని సంబంధించిన ఇమ్మడి నరసింహరాయలు వేయించినటువంటి త్రామ ఫలకాలు ఎక్కడ లభించాయి? Answer option one Devulapalli. Next question, Srikrishnadevarayalu విజయనగరంలో నిర్మించిన ఆలయం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. పైన ఉన్నటువంటి మూడు దేవాలయాలను శ్రీకృష్ణదేవరాయలు విజయనగరంలో నిర్మించారు. నెక్స్ట్ క్వశ్చన్, గజబేట తకారగా వర్ణించబడిన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండవ దేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విజయనగరం కాలంలోని గ్రామం ఏది? ఆన్సర్ పైవన్నీ, ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర భాషలో మొట్టమొదటి ప్రబంధం ఏది? Answer Manucharitra, option one. Next question, సన్యాసి జీవితం కోసం గృహస్థు జీవితాన్ని త్యజించనవసరం లేదని పేర్కొన్నది ఎవరు? Answer option three Kabir. Next question, Abdul Razzaq వర్ణించిన విజయనగర రాజు ఎవరు?
ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండవ దేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, గోల్కొండ నవాబుల కాలంలో క్రింది గ్రంథాలను రచయితలను జతపరచుము. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Answer option two.